అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే ఆఖరి సోమవారం కదండి, శ్రావణ సోమవారం కదా. ఈ శ్రావణ సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కదండి. గుమ్మంపై ఇది చల్లితే చాలు, కేవలం 30 నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది, అదృష్టం పడుతుంది. రేపు గుమ్మంపై ఇది చల్లడం వల్ల మీకు ధనపరంగా బాగా కలిసి వస్తుందండి. మీ ఇంటికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం చూసుకున్నట్లయితే చాలామంది మాకు ఇంటి పరంగా కలిసి రావడం లేదండి, మేము ఎన్ని ఇల్లు మారినా కూడా మాకు కలిసి రావడం లేదు, మేము ఎన్ని పరిహారాలు చేసినా ఇంట్లో డబ్బు నిలవడం లేదు అని బాధపడుతూ ఉంటారు కదా చాలామంది. అయితే మీరు ఏం చేయాల్సిన పని లేదండి. జస్ట్ గుమ్మంపై ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటిని చల్లితే చాలు, మీ ఇంటికి ఉన్న దోషాలు, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి మొత్తం ఏడుపులు అన్నీ కూడా పోతాయండి. ధనపరంగా ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఇంటిలో అందరూ బాగుంటారు. ఇల్లు బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. ఇంట్లోనే ఏ చిన్న సమస్య ఉన్నా బయటకి వెళ్ళిపోతాము, మనం మనశ్శాంతిగా ఉండలేం కదండి. మాకు ఇంటి పరంగా కలిసి రావాలి, ఇంట్లో ధనం నిలవాలి, మేము ఎప్పుడు కూడా డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించాలి, ఇంటిలో గొడవలు జరగకుండా అందరం కలిసి ఉండాలి, పిల్లలు అభివృద్ధి చెందాలి అని కోరుకునేవారు ప్రతి ఒక్కరు కూడా రేపు ఆఖరి శ్రావణ సోమవారం రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. ఇంటి గుమ్మంపై వీటిని చల్లగానే మొత్తం మీ జీవితం మారిపోతుంది. మా కష్టాలు పోతాయంటే ఖచ్చితంగా పోతాయండి. మీరు ఈ పరిహారం క్రమం తప్పకుండా ప్రతి సోమవారం నాడు నిష్టగా చేయండి. అతి తొందరలోనే మీ ఇంటికి ధనపరంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. పట్టిన దరిద్రం అంతా పోతుందండి. మీలు పవిత్రంగా మారి దేవతలందరూ మీ ఇంట్లో కొలువై తీరి ఉంటారు. అంత శక్తివంతమైనది ఈ పరిహారం అండి. గుమ్మానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి గుమ్మానికి పూజలు చేసేటప్పుడు గుమ్మానికి శక్తి వస్తుంది. అలాగే గుమ్మం దగ్గర మనం కొన్ని పరిహారాలు చేస్తే గుమ్మంలోని దేవతలు ప్రవేశిస్తారు. మన ఇంటిపై దేవతల దృష్టి అనేది పడుతుంది. దాంతో మన జీవితం మారిపోతుంది. మరి ఇంతకీ రేపు సోమవారం గుమ్మంపై ఏం చల్లాలి, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. రేపు సోమవారం కాబట్టి మీరు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి కార్యక్రమాలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇక మనలో చాలామంది కూడా జాతకంలో ఎక్కువగా దోషాలు ఉండి పదే పదే సమస్యలతో ఇబ్బంది పడినా అర్థమైపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు స్నానం చేసే నీటిలో కాస్త విభూతి ఉంటుంది కదా, గుడి దగ్గర తీసుకుంటారు కదండి, శివాలయంలో విభూతి అనేది కూడా ఉంటుంది కదా. ఆ విభూతిని తీసుకొచ్చుకొని అయినా సరే ఈ మేరకు సోమవారం రోజున మర్చిపోకుండా స్నానం చేసేటటువంటి నీటిలో అయితే ఒక చిటికెడు విభూతిని కలిపి స్నానం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి సమస్యల సంఖ్య తగ్గడానికి అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం పని కూడా మీకు చేసుకుంటే చాలు, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీరు ఉతికిన బట్టలు తప్పనిసరిగా ధరించాలండి. ఏదైనా మాసిపోయినటువంటి బట్టలు కానీ ఇలాంటివి ఏది కూడా మీ ఒంటిపై మీద లేకుండా ఉతికిన బట్టలు మాత్రమే వేసుకోవాలి. నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోకూడదు. మిగిలినవన్నీ ఏ రంగులో వేసుకున్నా మీకు ఇబ్బంది అయితే లేదు. అలా వేసుకొని ఇక మీరు సోమవారం ప్రత్యేకంగా శివుడికి పూజలు చేసుకోవాలి. శివుడిని బోలాశంకరుడిగా మనం కొలుచుకుంటాం కాబట్టి సాక్షాత్ ఆ శివయ్య ఒక చెంబు నీళ్ళతో మనం అభిషేకం చేసినట్లయితే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ శివుడే మన సమస్యలు తీర్చేటటువంటి దేవుడిగా చెప్పుకోవచ్చు. శివుణ్ణి బోలాశంకరుడు అంటారు కాబట్టి ఆయన అభిషేక ప్రియుడిగా కూడా చెప్పుకుంటారు. కాబట్టి మీ శక్తికి తగినట్లుగా రేపు సోమవారం శివుడికి అభిషేకం చేయండి. అంటే కొంతమంది పాలతో, పంచదారలతో, తేనెతో ఇలా రకరకాల అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా, కానీ శక్తికి తగ్గట్టుగా మీరు శివుడికి అభిషేకం చేయండి. అద్భుతమైన ఫలితం అన్నది మీకు వస్తుందండి. లేదు మా వల్ల కాదు అనుకుంటే ఒక చెంబు నీటితో అయినా సరే శివుని అభిషేకం చేసి మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది. సోమవారం రోజున కూడా చాలామంది శివాలయానికి వెళ్తూ ఉంటారు కదా, అలాగే ఉపవాసం కూడా చేసి ఆ శివుడికి ఎంతో నిష్ఠగా పూజలు చేసుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటి వారి జీవితంలో సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. రేపు మీరు గుడికి వెళ్ళకపోయినా మీరు ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోండి. మీ ఇంటికి శివుడు అలాగే పార్వతీదేవి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి ఈ పటానికి మీరు పూజ చేస్తే మీకున్న బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. చక్కగా శుభ్రమైన నీటితో పటాలను తుడుచుకొని గంధం పెట్టేసి గంధము కుంకుమలతో అలంకరించి చేసి శివుడికి ఇష్టమైనటువంటి గన్నేరు పూలతో చక్కగా అలంకరించుకోండి. ఒకవేళ గన్నేరు పూలు అందుబాటులో లేకపోతే మాత్రం మందార పూలతో అయినా సరే చక్కగా అయినా సరే అలంకరణ చేసేసి శివుడి దగ్గర దీపం అన్నది వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ దీపంలో మీరు నూనె పోసి ఒత్తి వేసి వెలిగిస్తారు కదా, కాకపోతే మీరు దీపారాధనలో మాత్రం 2 ఒత్తులు వేయాలండి. ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే దీపంలో చాలామంది తెలియక ఒక ఒత్తి వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. అది చాలా తప్పండి. ఒక ఒత్తి వేసి దీపం వెలిగిస్తారు. ఎప్పుడైనా సరే 2 ఒత్తులు వెలిగించాలి. అలా చేసేసి మీరు నువ్వుల నూనెతో కానీ లేకపోతే ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. అలాగే దీపారాధనకు ముందు చాలామంది కూడా ఇంటిని శుభ్రం చేసుకోకుండా ఏముందిలే అని చెప్పి మామూలుగా చేసేసుకుంటూ ఉంటారు. కానీ ఇంటిని కూడా మీరు ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలండి. ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని చక్కగా మీరు స్నానం చేయాలి. తల స్నానం చేయండి. సోమవారం రోజున తల స్నానం చేస్తే మంచిదండి. స్నానానికి టిఫిన్ చేయకముందు చేయాలి. టిఫిన్ తిని టీ తాగిన తర్వాత చేస్తారు. కొంతమంది అలా చేయకూడదండి. భోజనం చేసిన తర్వాత సోమవారం రోజున తలస్నానం చేస్తే కోటి జన్మల పాపం అనేది తగ్గుతుంది. కోటి దీపాలు ఆర్పినంత పాపం అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు.
కాబట్టి సోమవారం రోజున భోజనం కానీ టిఫిన్ కానీ చేయకముందే మీరు తలస్నానం చేయండి. కేవలం సోమవారం అనే కాదండి, ప్రతిరోజు కూడా స్నానం చేశాకే టిఫిన్ తినాలి. కొంతమంది ఆడవారు పనులన్నీ కూడా పూర్తయ్యాయ తర్వాత స్నానం చేస్తారు. అంటే వంట చేసి పిల్లలకు బాక్స్ కట్టి ఆ తర్వాత స్నానం చేసి పూజ చేస్తూ ఉంటారు. అంతసేపు టిఫిన్ చేయకుండా ఉండాలంటే కష్టమని టీనో కాఫీనో తాగుతూ ఉంటారు. టీ కానీ తాగి ఇంటి పనులు చేసి ఆ తర్వాత స్నానం చేసి దీపారాధన చేయవచ్చు. ఇక్కడ ప్రధానమైనది భక్తి. భక్తి లేకుండా మీరు ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం అనేది ఉండదండి. అలాగే కొంతమంది ఉదయాన్నే దీపం పెట్టాలని హడావిడిగా లేచి పిల్లలపై అరుస్తూ వంట పూజ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. పూజ అనేది మనం మనశ్శాంతి కోసం చేస్తూ ఉంటాం కాబట్టి ముందు ఇంటిలో వారిని అందరూ పనులు పూర్తి చేసిన తర్వాతనే ప్రశాంతంగా పూజ అనేది చేయండి. పూజ అనేది కేవలం ఆడవారి బాధ్యతే కాదండి, భర్త కూడా అప్పుడప్పుడు ఇంట్లో పూజ చేయాలి. దైవ సన్నిధిలో కొంచెం సేపు అయినా సరే గడపాలి. ఇంటి బాధ్యతలు పూజ అన్నీ కూడా భార్యలపై వదిలేయకుండా భర్తలు కూడా ఇంట్లో పూజ చేయాలి. ముఖ్యంగా సోమవారం ఇంట్లో మగవారు పూజ చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే సోమవారం రోజున దీపారాధన చేసే వాళ్ళు మాంసాహారం తినకూడదండి. సోమవారం చాలామంది మాంసాహారం తినరు. కొంతమంది ఏముందిలే అని చెప్పేసి దీపారాధన చేసుకుని మాంసాహారం వండుకొని తింటూ ఉంటారు. కానీ అలా తినకూడదు. కానీ సోమవారం రోజున మీరు పూర్తిగా తినకుండా ఉన్నా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక స్వామివారికి చక్కగా ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టండి. ఏమి అందుబాటులో లేకపోతే ఒక గ్లాసుడు పాలైనా, లేకపోతే ఒక అరటి పండైనా సరే, లేకపోతే ఏదైనా ఒక స్వీట్ కానీ, మరి అందుబాటులో ఏమీ లేవు అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే అండి, లేదా పటికి బెల్లం, పంచదార అయినా సరే, ఇలా మనం ఏదైనా సరే మన శక్తికి తగ్గట్టుగా స్వామివారికి నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే చాలా పొంగిపోతారు స్వామివారు. మీరు రేపు శివుడికి పూజ చేసిన తర్వాత ఒక గ్లాసు లేదా రాగి చెంబును తీసుకోండి. అందులో మంచి నీటిని వేయాలి. ఈరోజు మీరు పట్టిన నీరు ఉంటుంది కదా, అంటే సోమవారం మీరు నీరు పడతారు కదా, ఆ నీరును ఈ పరిహారంలో ఉపయోగించాలి. ఇప్పుడు 3 యాలకులు తీసుకొని వాటిని పొడి చేసి ఆ నీటిలో విభూతిని కూడా పట్టుకొని మీ సంకల్పం చెప్పండి. మీ ఇంటికి ఉన్న గ్రహదోషాలు, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోవాలి, మీకున్న ఇంటి పరంగా కలిసి రావాలని చెప్పండి. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ప్రధాన గుమ్మం దగ్గర వెళ్ళి ఆ గ్లాసులోని వాటర్ను కొంచెం చేతిపై పోసుకొని గుమ్మంపై చల్లండి. ఫస్ట్ మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న గుమ్మాలన్నిటికీ చల్లండి. అంటే కొంతమందికి ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్కి గుమ్మాలు కట్టించుకుంటూ ఉంటారు కదా, అలా మీకు ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలపై, తలుపులపై మీ చెప్పిన ఆ నీటిని చల్లండి. అలా చల్లడం వల్ల మీ ఇల్లంతా కూడా చాలా పవిత్రమైనటువంటి ఇల్లుగా మారిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఎంగిల్ చేసినటువంటి నీరు మాత్రం తీసుకోకూడదండి. స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకోవాలి. రేపు మీరు ఈ ఇంటి గుమ్మం ముందుగా ఇది చల్లినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగుపెడుతుందండి. అంతేకాకుండా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద, మీ ఇంటి మీద, మీ కుటుంబం మీద ఉండి మీకున్నటువంటి ఎన్నో రకాల నుండి సమస్యలు, బాధలు ఏవైనా సరే అన్నీ కూడా ఆ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. మన ముందు చల్లేటటువంటి ఆ నీటి వల్ల చెడంతా కూడా వెళ్ళిపోయి మన ఇంటి లోపల మంచి శక్తితో అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అడుగుపెట్టడానికి అవకాశం ఉంటుంది. మన ఇంట్లో మనకు తెలియకుండానే ఎన్నో రకాలైనటువంటి నకారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయండి. మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మనం ఇంటి గుమ్మం లోపల నుంచి మాత్రమే ఇంట్లోకి ప్రవేశించాలి. మన శరీరంలో మనకు గుండె ఎంత ప్రధానమైనదో అలాగే మన ఇంటి గుమ్మం అనేది అంతే ప్రత్యేకమైనదండి. అంటే మనకి ఏదైనా సరే మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మంచి వాళ్ళు అవ్వవచ్చు లేదా చెడ్డవాళ్ళు అవ్వవచ్చు. ఎవరైనా సరే మన ఇంటి గుమ్మం లోపల నుంచి మాత్రమే ఇంట్లోకి ప్రవేశించాలి. గుమ్మానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి అలాగే లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా కూడా గుమ్మం దగ్గర ఇంట్లోనే అడుగుపెట్టాలి. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తులను జ్యేష్ఠాదేవిని బయటికి పంపించేసి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే గుమ్మంపై ఇంటిని చల్లండి. ఇది చాలా శక్తిమైనటువంటి పరిహారం అండి. పరిహారం చేసుకున్నట్లయితే మీరు జీవితంలో మంచిగా ఎదగడానికి, బాగా డబ్బు సంపాదించడానికి, అన్నిటి మించి మనకు బాగా కలిసి రావడానికి పరిహారం అనేది చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా మాయమైపోతాయండి. దీన్ని యాలకుల దీపం అని కూడా అంటారు. యాలక్కాయలు ఉంటాయి కదా, ధనాన్ని ఆకర్షించడానికి కూడా చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడతాయండి. మీకు ఉన్నటువంటి ధన సమస్యలు, రుణ బాధలు ఏదైనా సరే, అప్పులు కానీ ఏదైనా డబ్బు మాకు కలిసి రావట్లేదు, ఎంత చేసినా కూడా ఇక్కడే ఉంటున్నాము, ఏ స్థాయికి వెళ్ళట్లేదు, మాకు కనీసం ఒక సొంత ఇల్లు కూడా లేదు కొనుక్కోవడానికి అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చిన్న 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 అవసరాలు కూడా మేము తీర్చుకోలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి చాలామంది బాధపడే ఇలాంటి వారి కోసం అలాంటి సమస్యలు కూడా తీరిపోవడానికి మాకు బాగా కలిసి రావాలి, మా జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తీసివేయడానికి ఒకే ఒక యాలక్కాయ వేసి చిన్న దీపం వెలిగించినట్లయితే సాధారణంగా అందరూ కూడా దీపం వెలిగిస్తూ ఉంటారు. కానీ అందులో కొన్ని పవిత్రమైన వస్తువులను, ధనాన్ని ఆకర్షించే వస్తువులు వేస్తేనే ఆ దీపానికి శక్తి అనేది వస్తుందండి. దాంతో మన జీవితం అన్నది, మన లైఫ్ అన్నది మారిపోతుంది అనమాట. సోమవారం రోజు ఈ విధంగా ఉదయం చేస్తే మీ జాతకం మారిపోతుంది, డబ్బు వరదలా వచ్చి పడుతుంది, ఇక మీకు తిరిగి అనేదే ఉండదండి. ఇక మరుసటి రోజు మీరు పూజ చేసేటప్పుడు యాలక్కాయలు, ఒత్తులను, పూలను పారే నీటిలో వేసి చెట్ల మొదట్లో కానీ పడేయండి. ఈ రెండిట్లో ఎక్కడం పర్వాలేదు. మీరు ఎప్పుడైనా సరే పూజ సామాన్లు ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదండి. ఆఖరిగా డస్ట్బిన్లో కూడా పూజకు ఉపయోగించిన వస్తువులు వేయకూడదు. వాడిపోయిన పువ్వులు, ఒత్తులు, అగరబత్తి ఇలా పూజ గదిలో మనం తీసేసే ప్రతి వస్తువును ఒక సెపరేట్ కవర్లో వేసుకోవాలి. వాటిని పారే నీటిలో పడేస్తే మంచిది. పూజకు ఉపయోగపడే వస్తువుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే చాలా మంచిదండి. మీకు శివయ్య అనుగ్రహం తప్పకుండా ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రమే కామెంట్ చేయండి. Thank you for watching.